అధికారం ఉంది కదా అని గత 5 ఏళ్లు వ్యవహరించిన తీరుతో ఇప్పుడు వైసీపీ నేతలు చిక్కుల్లో పడుతున్నారు. వరుస కేసులతో ఉక్కిరి బిక్కిరవుతున్నారు. అయితే ప్రజలు అధికారం ఇచ్చింది ప్రతి దాంట్లోనూ దోచుకోమని అన్నట్టుగా గత పాలకులు వ్యవహరించారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకొచ్చి 30 ఏళ్లు మాదే అధికారం అనుకుని కన్ను మిన్ను కనిపించకుండా రెచ్చిపోయారని, అందుకే ఈసారి ఎన్నికల్లో ప్రజలు తిప్పికొట్టారని కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గత వైసీపీ హయాంలో చేసిన నిర్వాకాలు ఒకటి తర్వాత ఒకటి వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా నెల్లూరు జిల్లాలో జరిగిన క్వార్ట్జ్ ఖనిజం దోపిడీ వ్యవహారంలో తాడేపల్లి లింక్ వెలుగులోకి వస్తోంది. మీరేమైనా చేసుకోండి, నెలకు 20 కోట్లు కమిషన్ తాడేపల్లికి పంపండి అనే ఒప్పందం జరిగినట్టుగా తాజాగా బయటకొచ్చింది. క్వార్ట్జ్ ఖనిజం అక్రమ తవ్వకం, అమ్మకం కేసుల్లో ఇప్పటికే కాకాణి గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. ఈ వ్యాపారంలో భాగమైన వారిని అరెస్టు చేసి వారి ఆర్థిక లావాదేవీలు బయటకు తీస్తుంటే సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ క్రమంలోనే తాడేపల్లికి నెలకు 20 కోట్లు చెల్లించిన వ్యవహారం కూడా వెలుగులోకి వచ్చింది. దీంతో పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. ఈ డబ్బు లావాదేవీలు ఎలా జరిగాయి, ఆ మొత్తం తాడేపల్లికి ఎలా చేరిందన్న అంశం క్లారిటీగా ఉండడంతో తదుపరి చర్యలు తీసుకోబోతున్నారన్న టాక్ నడుస్తోంది. అనిల్ కుమార్, కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇద్దరికీ సరిపడదు. కానీ ఇద్దరూ ఈ క్వార్ట్జ్ దోపిడీలో భాగమయ్యారన్న ఆరోపణలున్నాయి. ఎలా చేయగలిగారు అంటే అంతా తాడేపల్లి మాయ అంటున్నారు. అసలు వీరిని వాడుకొని మొత్తం తాడేపల్లిలోనే కథ నడిపించారని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే లిక్కర్ కేసులో గత ప్రభుత్వ పెద్దలు నిండా మునిగిపోయి ఉన్నారు. ఇప్పుడు ఈ క్వార్ట్జ్ దోపిడీ వ్యవహారంలోనూ ఆధారాలు బయటకొస్తే ఇక తేలడం కష్టమవుతుంది. వైసీపీలో ఈ వ్యవహారం మరింత సంచలనంగా మారింది. ఇక వీళ్లే కాదు, ఇప్పటికే వల్లభనేని వంశీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి లాంటి వారు అరెస్ట్ అయ్యారు. మద్యం కుంభకోణం కేసులో ఇంకా పలువురున్నట్టు తెలుస్తోంది. మాజీ ఎక్సైజ్ మినిస్టర్ నారాయణ స్వామిపై కూడా సిట్ అధికారులు దృష్టి సారించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎక్సైజ్ శాఖకు నారాయణ స్వామి నేతృత్వం వహించారు. అప్పటి మద్యం సరఫరా విధానాలపై తీవ్ర ఆరోపణలు వస్తుండగా దానిపై దర్యాప్తు జరుపుతున్న సిట్ ఆయనకు నోటీసులు జారీ చేసింది. మరోవైపు మాజీ మంత్రి పేర్ని నాని కూడా అరెస్ట్ అవడం ఖాయమంటూ ప్రచారం జరుగుతోంది. రప్పారప్పా అంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారన్న ఫిర్యాదుతో నమోదైన కేసులో ముందస్తు బెయిల్ కోసం ఆయన కోర్టును కూడా ఆశ్రయించారు. ఇక త్వరలోనే ఆయన కూడా అరెస్ట్ అవుతారని వార్తలొస్తున్నాయి. ఇక మరో మాజీ మంత్రి రోజాకు కూడా చిక్కులు తప్పవని అంటున్నారు. పార్టీ అధికారంలో ఉన్న గత 5 ఏళ్లలోనూ ఇప్పటికీ ఓడిపోయినా కూడా ఆమె ఇంకా ప్రత్యర్థులపై నోరు పారేసుకుంటూనే ఉన్నారు. అనుచిత వ్యాఖ్యలు చేస్తూ టార్గెట్ అవుతున్నారు. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారని ఆమెపై ఆరోపణలున్నాయి.
ఈ కేసులో విచారణకు కూడా ఆదేశించింది ఇప్పటి కూటమి ప్రభుత్వం. దీంతో రోజా అరెస్టు కూడా ఖాయమంటూ ప్రచారం జరుగుతోంది. ఇక కొడాలి నాని పైన పలు కేసులున్నాయి. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి కారణంగా కొంత వెనకడుగు వేస్తున్నారని, త్వరలో ఆయన పైన చర్యలు తప్పవన్న టాక్ నడుస్తోంది. ఇక మాజీ మంత్రి విడదల రజనీ పైన పలు కేసులున్నాయి. వ్యాపారులను బెదిరించి వసూళ్లకు పాల్పడ్డారని ఆమెపై ఆరోపణలున్నాయి. ఇక ఇటీవల నెల్లూరు జిల్లా కోవూరు వైసీపీ ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల కేసులో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపైన కేసులు నమోదయ్యాయి. ఇక ప్రశాంత్ రెడ్డిని దూషించిన కేసులోనే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పైన పోలీసులకు ఫిర్యాదు అందింది. దీంతో ఈ విషయంలో మాజీ మంత్రిని ప్రశ్నించేందుకు ఈ నెల 26న కోవూరు పోలీస్ స్టేషన్లో హాజరు కావాల్సిందిగా పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డిని నిందితుడిగా చేర్చిన పోలీసులు అదే కేసులో అనిల్ కుమార్ యాదవ్ కు నోటీసులు జారీ చేయడం ఇప్పుడు రాజకీయంగా కలకలం రేపుతోంది. ఈ నేపథ్యంలోనే వైసీపీకి సంబంధించిన పాత వ్యవహారాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతూ అప్పటి అధికారంలో ఉన్న నేతలు ఇప్పుడు పోలీసుల ముందు దోషులుగా నిలబడాల్సిన పరిస్థితి నెలకొంటోంది. మొత్తానికి వైసీపీ నేతలు వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.